హాయ్ అండి, ఈరోజు వీడియో బెల్లం pramaannam అండి. చాలామందికి బెల్లం pramaannam చేసేటప్పుడు పాలు అనేది విరిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా నేను చెప్పిన విధంగా ఇలా ఒకసారి బెల్ల pramaannam చేయండి, పాలు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక పావు కప్పు పెసరపప్పును వేసుకొని లో ఫ్లేమ్లో మాడిపోకుండా వేయించుకోవాలి. ఇలా పెసరపప్పును వేయించుకున్న తర్వాత మనం ఏ బౌల్లో అయితే pramaannam ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో అదే బౌల్లోకి పెసరపప్పును వేసుకోవాలి. ముప్పావు కప్పు బియ్యం వేసుకోవాలి. బియ్యం పెసరపప్పు కలిపి వన్ కప్పు వరకు వేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును వేసుకొని వీటిని ఒకసారి నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా బియ్యం మొత్తం నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఫోర్ కప్స్ వరకు వాటర్ని వేసుకోవాలి. వన్ కప్పు పాలు వేసుకోవాలండి. పాలు అనేది ఒకటి లేదా రెండు కప్పులు మాత్రమే వేసుకోండి. మనం రెండు కప్పులు పాలు వేసుకుంటే కనుక మూడు కప్పులు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని పైన మూత పెట్టుకొని పాలు పొంగొచ్చిన తర్వాత మూతను తీసుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మనం ఈ కొలతలతో pramaannam ప్రిపేర్ చేస్తే పాలు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ రైసు పెసరపప్పు అంతా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. ఒక ట్వంటీ మినిట్స్ ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి తురుముకున్న బెల్లాన్ని నేనైతే ఒకటి ముప్పావు కప్పు వరకు వేస్తున్నానండి. మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే రెండు కప్పుల వరకు వేసుకోవచ్చు. ఇంతే వేయాలి బెల్లం అనేమీ లేదు, మీ స్వీట్ తినేదాన్ని బట్టి వేసుకోండి. బెల్లం వేసి అంతా పరమాన్నాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఉంటేనే pramaannam అంతా దగ్గరగా అవుతుందండి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూను యాలకుల పౌడర్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ పరమాన్నాన్ని పక్కకు దించేసుకోవడమే. కొంచెం లూజ్గా ఉన్నప్పుడే మనం పరమాన్నాన్ని పక్కకు దించేసుకుంటే కంప్లీట్గా చల్లారిన తర్వాత పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే బాదం పప్పు, జీడిపప్పు వేసానండి. మీరు కావాలంటే కిస్మిస్ అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పరమాన్నంలో వేసి కలుపుకోవడమే. అంతే అండి, ఈజీగా పాలు విరిగిపోకుండా పరమాన్నాన్ని మనం పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కొలతలతో ఒకసారి ట్రై చేయండి, మీరు పర్ఫెక్ట్గా pramaannam ప్రిపేర్ చేసుకోవచ్చు. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.